మేడ్చల్ మున్సిపల్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఏకవీర కన్సల్టెన్సీని మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డితో కలిసి ప్రారంభించిన ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి. ఈ సందర్భంగా SV academy construction managing director Anil మాట్లాడుతూ ఘట్కేసర్ మున్సిపాలిటీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్వి అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే మల్లారెడ్డికి మున్సిపల్ చైర్పర్సన్ పావని జంగయ్య యాదవ్కి ధన్యవాదములు తెలియజేస్తున్నానని తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా ఉపాధి హామీలు కల్పించే దిశగా అడుగులు వేయాలని తెలిపారు. కార్యాలయాలు ప్రారంభించిన పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, బండారు ఆంజనేయులు గౌడ్, కోఆప్షన్ సభ్యులు, బ్యాంకు డైరెక్టర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు సభ్యులు మరియు వివిధ హోదాలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, విప్పర్ల హనుమాన్, కుంభం లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నాయకులు మామిళ్ళ ముత్యాల్ యాదవ్, మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో ఎస్వి అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అని మన అనిల్ గారు కానీ మన నందిని గారు కానీ ఇద్దరు వాళ్ళు బీటెక్, ఎంటెక్, పిహెచ్డి కూడా చేసిండ్రు. ఏదైతే టెన్త్ పాస్ అయినా, ఇంటర్ పాస్ అయినా, ఇంజనీరింగ్ పాస్ అయినా కన్స్ట్రక్షన్ లైన్లో వాళ్ళకు మంచి ట్రైనింగ్ ఇచ్చి కంపల్సరీ వాళ్ళకి జాబ్ వచ్చేటట్టు చేసి ప్లంబింగ్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, సివిల్ ఇంజనీర్స్ కానీ, ఐఐటి ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు కానీ ఎవరికైనా కోచింగ్ ఇచ్చి కంపల్సరీ జాబ్ గ్యారంటీ పేస్ మీద జాబ్ గ్యారంటీ మీద వాళ్ళు కంపల్సరీ ప్లేస్మెంట్ ఇప్పిస్తామని చెప్తున్నారు. ఇలాంటి సంస్థలు అకాడమిక్లు రావడం మంచి పరిమాణం. ఎందుకంటే పిల్లలకు అన్నీ ఉన్నాయి. టెన్త్ పాస్ అవుతారు, ఇంటర్ పాస్ అవుతారు, డిగ్రీ పాస్ అవుతారు, ఇంజనీరింగ్ పాస్ అవుతారు. కానీ వాళ్ళకి కొద్దిగా స్కిల్స్ కావాలి, కొద్దిగా ట్రైనింగ్ కావాలి. కన్స్ట్రక్షన్ అంటే మన హైదరాబాద్ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి చాలా మంది వాంటెడ్ ఉంది, చాలా మంది అవసరం ఉంది, చాలా మందికి డిమాండ్ కూడా ఉంది. కాబట్టి వీళ్ళు ఇద్దరు నందిని కానీ అనిల్ కానీ మంచి సంస్థను, మంచి అకాడమీని ఇక్కడ పెట్టి మంచి పిల్లలను తయారు చేసి వాళ్ళ స్కిల్స్ డెవలప్మెంట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి మంచి జాబ్ ఇప్పిస్తున్నందుకు వాళ్ళకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
నా పేరు కొడేటి అని, మా శ్రీమతి కొడేటి నందిని చంద్రావతి. మేమిద్దరం కలిసి ఈరోజు ఏకవీర గ్రూప్స్ అనే ఒక సంస్థని స్థాపించాము. దీంట్లో మేము రెండు చిన్న కంపెనీలను ఎస్టాబ్లిష్ చేశాము. దీనికి ముఖ్య అతిథిగా మల్లారెడ్డి గారు వచ్చారు.
గెస్ట్ ఆఫ్ ఆనర్గా పావని జంగయ్య గారు, మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు వచ్చారు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏకవీర గ్రూప్స్లో మేము ఎస్వి అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో భాగంగా మేము అన్ఎంప్లాయిడ్ యూత్ అందరికీ, మా ముఖ్య ఉద్దేశం అన్ఎంప్లాయిడ్ యూత్ అందరికీ వాళ్ళకి టెక్నికల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ అష్యూరెన్స్ కూడా ఇవ్వాలనేది మా ప్రయత్నము. దాంతో భాగంగా వాళ్ళకి సివిల్ ఇంజనీర్స్ అయినా కూడా, ఎంటెక్ స్టూడెంట్స్ అయినా కూడా, ఆల్ సివిల్ ఇంజనీరింగ్ ఫ్యాక్టర్స్లో వాళ్ళ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఏ ఫీల్డ్లో ఎంటర్ అవ్వాలన్నా కూడా, including plumbing, electrical, R M C plans సంబంధించిన టెక్నికల్ ట్రైనింగ్ మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ ట్రైనింగ్ సెషన్ అయిపోయిన తర్వాత thirty to forty five days program ఉంటుంది. దాని తర్వాత వెంటనే మేము వాళ్ళకి ప్లేస్మెంట్స్ చూపించే అసూరెన్స్ అనేది మేము ఇస్తున్నాం. సో ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళు మేము ఇది ఇది చదివాము, అది చదివాము, మాకు ఉద్యోగాలు రావట్లేదు అని అనుకునే వాళ్ళకి మా వంతు బాధ్యతగా మేము చదువుకున్న, మాకు తెలిసిన ఆ, మా నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ని మేము యూజ్ చేసి వాళ్ళకి మా నాలెడ్జ్ని షేర్ చేసేసి వాళ్ళకి జాబ్ ఇప్పించాలనేది మా ముఖ్య ఉద్దేశము. సో ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ ఎవరు అన్ఎంప్లాయిడ్ ఉండొద్దు. వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు చదువుకున్నప్పటికీ వాళ్ళకి మనం కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చాలా ఏరియాస్ ఉన్నాయి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉన్నాయి. సో అందులో ఏదో ఒక ఏరియాలోకి మనము వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తాము. సో ముఖ్య ముఖ్యంగా వాళ్ళకి ఏది రాదు అనుకునే ప్రయత్నం అసలు అవద్దు. వాళ్ళకి ఏం రాకపోయినా కూడా we are ready to train everything from zero to evergreen. So వాళ్ళకి మేము అన్ని విధాలుగా మేము ట్రైన్ చేసేసి వాళ్ళని ఆ, మంచి పొజిషన్లో పెడతాము. అది మా guarantee.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.